್ರಾಧ್ಯಾತರ್ಸಕ್ಷಿಣ ಸಾಕ್ಷಿ ವರ್ಜಿತ ಷಡಂಗದೇವತುಕ್ತುಣ್ಯ ಪರಿಪೂಜಿ अनशया लॉप लेकर అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా లేదు అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి అనసూయ్ అనసూయ ఇలా రా నీతో కొంచెం మాట్లాడాలి ఇది మన ఇద్దరికి ఒక అగ్నిపరీక్ష నీ సాయం లేకపోతే నేను ఒక్కడిని ఇది భరించలేను నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నానో నాకు తెలియదు మంచి చేస్తున్నానని అనుకుంటాను లేకపోతే ఎవరికి వినబడిన ఆ గుడి గంటలు నా ఒక్కడికే వినిపించవు చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు నేను చాలా బాధ పెడుతున్నాను అనుభవించవలసిన వయసు అడవి కాచిన వెన్నెళ్ళు చేస్తున్నాను అందరిలాంటి వాళ్ళు ఇంకా ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు ఇది ఇది చెప్పడానికే పిలిచాను ఘవానరేం సరదస్పిత పుత్రాన దా అవతనమీ ఓం గువన అనసూయ అప్పుడప్పుడు వచ్చిపోతుండమ్మా అలాగే మా అత్తగారిని అడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమపాపం అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా నా అంతటా నేను ఎలా కలుగు చేసుకోవడం అప్పికొండ స్వామి గాని అమ్మవారు గాని చెప్పేదాకా నేను ఏది చెయ్యను అసాధ్యం కూర్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను ఆ ఇంట్లో పూజ అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా పుణ్యార్లుంటే వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని తల్లి తల్లిలా కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు కుంకుమలేనాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లలు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యాసించిన వారికి பிள்ளல் கூடன மாவார பிர அம்மாரி சேவக்கே மீது கட்டார் ఏమిటి నన్ను రమ్మన్నావుట లెంగాయ్యతో చెత్తాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి పాపం అప్పుపక్ష వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెరగా ఉందా కన్నెర్రా కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్త నూరు పోస్తున్నావు అది నోటికి వచ్చినట్టల్లా వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఇదురు తిరుగుతోంది దాని మొగుని చిత్త వద్ద చేసావు ఇప్పుడు ఆ అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నా అమాయకురాల దేవాంత కురాలు చిత్రాన్ని అది మొగుడు చోటుని ఎన్ని ఆటలైనా ఆడుతుంది భయం ఈ నోటికి లేదు ఈ ఇంటి కోడల్ని మాట అంటావా ఉన్న మాటే అంటున్నాను వాస్తువుని చూశావుగా వారు ఎన్ని జన్మలెత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరా కడుపు కారకులు ఎవరో ఏం తో చెప్పమంటావా చె లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచలు ఉన్న పాపానికి ఆ పిల్లకి అంతటి అపవాదం అంత కడతావా వరసాలే నీ ముఖం చూస్తే పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో నిన్ను నిన్ను కుక్కల జాతి కనిపిస్తాను చుక్కలు కూడా మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను ఆ ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళానేవి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్న వాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృథా కాకూడదు వా పైకి వెళ్ళాలి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పోలవరకి గుట్టాలి పీనుగా 就是我 తొలగించే మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవమూర్తి మూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవుడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాత్ముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకో నేను పాపాత్ముణ్ణి కానీ ఓ కడుపులో పెరుగుతున్న బీజాన్ని నెత్తోక్షణ్యంగా ధర్మ సంరక్షణలో దాక్షణ్యానికి తావులేదు ఆ కడుపులో ఉన్న నీ పాపవు నిర్మూలం కాకపోతే నువ్వు వధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీకు కావలసినంత సొమ్మిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను అనుసూయా అనుసూయా నిద్రపోతున్నావాచుమని ఇచ్చాని ఆ వేరు పట్రా ಅಂತ ನೀಳ್ಪಟ್ರೆ

తీర్థంతో దేవిడిని దివించడానికి వచ్చాను అమ్మవారు ఆదేశించారు అప్పికొండ స్వామి ఆశీర్వదించారు నేటితో మీ పాపాలన్నీ ప్రక్షాళనం చేస్తాను నేనేం పాపం చేయలేదు పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్థలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం తీర్థం పుచ్చుకో అతని భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకోమ్మా సహజంగా స్త్రీ మాతృమూర్తి కనుక ॐ कारापंजरो शुकीम् उपनिषद् उद्यान केली कलकंठीम् आगम विपीन मयोरीम हार्याम अंतर विभावित गवरीम तीर्थं पुत्रगो आइने कल्लकु को तीर्थ में दुकरा జగదం కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు భర్తక్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందు ఉన్న చీకటిని తొలగించడానికే అలా చేశాను ఇవ్వండి మరగత శ్యామ మహా మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షే కళ్యాణి கடம்ப வனவாசினி கண்டஸ்வாமி అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా నువ్వెలా నవ్వగలుగుతున్నావు నీ పాపాల మూలంగా పతనమైన వాళ్ళ మీద నీకు జాలి దయలేదా నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో